Hi friends, Veerla Krishna 2 YouTube channel. Friends, మేమైతే ఈరోజు కొంగర కాలనీ రాయరాలలో ఉన్న సూర్యగిరి ఎల్లమ్మ టెంపుల్ దగ్గర అయితే వెళ్తున్నాము అమ్మవారి దర్శనానికి. ముందుకు వెళ్ళినాక అమ్మవారి టెంపుల్ దగ్గర అక్కడ ఉన్న వాతావరణం, మేము వెళ్ళే రోడ్డు అవన్నీ చూపిస్తాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా మన అమ్మవారి దర్శనానికి బయలుదేరదాం ఫ్రెండ్స్. ఓకేనా?
ఓకే.
ఇప్పుడు అది ఆఫ్ చేయి చెప్తా. ఫ్రెండ్స్, మేమైతే స్వర్ణగిరి ఎల్లమ్మ టెంపుల్కి వెళ్తుంటే మధ్యలో మాకు ఒక లొకేషన్ కనబడుతుంది. లొకేషన్ అనేది చాలా సూపర్గా ఉంది. ఇక్కడ బ్యాక్ సైడ్ చెరువు, చిన్న డ్యామ్ లెక్క ఉంది. ఇక్కడ చూడండి, నా వెనక సైడ్ పార్క్ అనమాట లొకేషన్. మీకు ఎప్పుడో మర్చిపోయినా, మా తమ్ముడు శివ మా ఇంటి పక్కనే ఉంటాడు. నేను పరిచయం చేపిస్తున్నా ఫ్రెండ్స్. హాయ్ చెప్పనా. ఎంత మంచి మంచి లొకేషన్లు ఉన్నాయి చూడండి. సూపర్ లొకేషన్స్. ఒక్కొక్క లొకేషన్ చూస్తుంటే అబ్బా. మేము వెళ్ళే దారిలోనే ఫ్రెండ్స్ ఇవన్నీ లొకేషన్లు, ఎక్సలెంట్ లొకేషన్లు ఉన్నాయి. ఇలాంటి లొకేషన్లలో ఎంతసేపు ఉన్నా కానీ మనసు తెలుసు అది కాదు. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, ఇంత మంచి మంచి లొకేషన్లు ఉన్నాయంటే అంత మంచి మంచి లొకేషన్లు ఉన్నాయి. అసలు వీడ రావడానికి కారణం నేను, ఇగో మా తమ్ముడే. ఈరోజు ఖాళీగా ఉన్నావా అన్న అంటే, అవ్వు చిన్న ఎటు పోతులేను, ఖాళీగా ఉన్నా, డ్యూటీ లేదు అంటే, పా అన్న మనం అమ్మవారి టెంపుల్కి వెళ్ళదామని చెప్పిండు. నాకు కూడా మంచిగా అనిపించింది, ఎందుకంటే అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా రోజులు అవుతుంది. ఈరోజు మంగళవారం అంటగాక ఎల్లమ్మ తల్లి మమ్మల్ని ఈరోజు రమ్మని అన్నట్టుంది, అందుకే అమ్మ దర్శనానికి వెళ్తున్నాం.
ఎప్పటి నుంచో ఉంది ప్లానింగ్.
కానీ లొకేషన్లు మాత్రం ఎక్సలెంట్ ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా రావాలనుకుంటే కొంగర ఏమమ్మారు సూర్యగిరి ఎల్లమ్మ టెంపుల్ అమ్మవారు ఎల్లమ్మ తల్లి.
సూర్యగిరి ఎల్లమ్మ తల్లి.
మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే మీరు కూడా రండి ఫ్రెండ్స్. లొకేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి, వేరే లెవెల్.
సంతానం కాకుండా ఏది ఏది కోరుకున్నా నెరవేర్చేస్తారు.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచే కాలు చూడండి, ఇక్కడ నుంచే పార్కింగ్ అయితే పెట్టి లోపలికి వెళ్ళారు. ఇలా మంగళవారం కాబట్టి రష్ మాత్రం చాలా ఉంది. కార్ పార్కింగ్ అయితే ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ముందుకు ఇది?
Half kilometre.
Half kilometre. Half kilometre ముందు నుంచే కార్ పార్కింగ్ మొత్తం జామ్ అయిపోయింది.
ఇదిగోండి, ఎక్కడ చూస్తే అక్కడ కార్ పార్కింగ్ లేదు, ఫుల్ రష్.
ఆడ ఉంది అమౌంట్ ఉంది రేకులు వచ్చినాయి కదా.
కానీ సముద్రం
చెరువు.
చెరువా ఇది? మేము వెళ్తా ఉంటే ఇంకా తొవ్వ సాగుతూనే ఉన్నది. ఇక్కడ నుంచి బైక్ పార్కింగా
పెట్టేద్దాం ఎక్కడ బండి.
పెట్టేసి పోదాంపా. ఆ కార్ మూవ్ పెడతా లేకపోతే పెడతావా?
పెట్టేసేద్దాం.
మేమైతే స్కూటీ పార్కింగ్ చేస్తున్నాం ఇక్కడ. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి ఇక. ఫ్రెండ్స్, వర్షానికి అయితే మొత్తం వాటర్ నిండిపోయి రోడ్డు చూడండి ఎట్లా ఉంటుంది. ఫ్రెండ్స్ చూసిరా వాటర్ ఎట్లా జమైన వర్షానికి? అమ్మవారి దర్శనం కంటే ఇంత కష్టపడుకుంటూ వెళ్ళాలి చూడండి. పాప అన్న వాళ్ళ
రోడ్ ఉందా?
ఇక్కడ క్లాస్ ఉందమ్మా చూసి. ఎక్కడ చూసినా వాటరే కదా.
కింద పడ్డా. నయమైందన్నా మనం బండి పెట్టి, లేకపోతే బండి తెస్తే ఇక మనం కూడా
చెప్పులు కూడా ఆనేసి పెట్టేస్తుంటావు వద్దన్నావు. ఇంత ఘోరం.
బండి ఖరాబ్ చేసుకుంటే ఎందుకు అది?
అమ్మ దర్శనం కావాలంటే ఎంత కష్టమైనా సరే వెళ్ళాలి, తప్పదు అది. పానా మెల్లిమెల్లిగా
ఎందుకు?
చేపట్టుకుంటావా?
మావాడు వస్తాడు. లోతులు అంటే రాకపో.
ఫ్రెండ్ మొత్తానికైతే అమ్మ టెంపుల్లో జరుగుతుంది చూడండి. తెలంగాణ దేవాలయం ప్రభుత్వము ద్వారణ శాఖ సూర్యగిరి ఎల్లమ్మ టెంపుల్ దేవస్థానము, రాయిరాయల మహేశ్వరం, రంగారెడ్డి జిల్లా.
రాదు.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే దేవాలయం దగ్గర చేరుకున్నాము. ఇంకా 5 నిమిషాలు అయితే మనం గర్భగుడిలోకి ఎంటర్ అవుతాం. శివ. బల్కంపేటలో ఎలాగైతే అమ్మవారి దర్శనం, ఇక్కడ కూడా బోనాలు చేసుకోనికి. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అమ్మవారి దగ్గరికి, గుడి దగ్గరికి వచ్చేసినాము. ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయ్యేటట్టు ఉంది కదా. సూర్యగిరి ఎల్లమ్మ టెంపుల్ అమ్మవారి గర్భగుడి ఫ్రెండ్స్. ఇక్కడ కోరుకున్న కోరికలు తిరిగిన తర్వాత అమ్మవారికి దీపంతో ముట్టిస్తాం, దీపారాధన చేస్తాం. మేమైతే అమ్మవారి దర్శనానికి కానీ లైన్లో ఉంటాం ఫ్రెండ్స్.
చాలా బాగా అయింది, చాలా మంచిగా అయింది, చాలా మంచిగా అనిపించింది.
ఎట్లా, నెక్స్ట్ టైమా? ఇది ఫస్ట్ టైమా లేదా Second time.
సెకండ్ టైం నాది. Second time రావడం. ఫస్ట్ టైం మాలలో వచ్చి అంజన్న మాల వేసుకున్నప్పుడు వచ్చిన, 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చిన అమ్మవారు.
రైట్. మాకైతే మొత్తానికి అమ్మవారి దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. ఆ తల్లి ఆశీస్సులు మాతో పాటు మీకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఆ అమ్మవారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే ఆ అమ్మవారు మీకు కూడా కరుణిస్తుంది.